ఎంప్లాయీస్, బీసీ విద్యుత్ ఉద్యోగులు, బీసీ ఆర్టీసీ కార్మికులు ఎవరి వాళ్ళు విడిపోయి బీసీ, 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 బీసీ సింగరేణి కూడా బీసీ అంటారు. దీనికి ఎందుకు కారణం? కారణం ఏంది? ఒకే ఒక్కరిగా మాకు కావాల్సింది వాటా కావాలి, అధికారం కావాలని చెప్పినాం కాబట్టి ఇది వచ్చింది. ఇలా వాళ్ళట రైల్పేట లక్కూరి ఢిల్లీలో పోయి ధర్నా చేద్దామని ఎవరి కోసం చేయాలి మేము ధర్నా? తెలంగాణ ఉద్యమంలో 1200 మందిని రక్షణమయ్యాం మనం. ఇప్పుడు బీసీ ఉద్యమంలో ఇద్దరు ముగ్గురు ఓసీలు ఆ పని చేసి మాకేం సంబంధం? ఈసారి ఆత్మ బలిదానాల బాట మీరు తీసుకోండి నాయన, మా సారిగా తెలంగాణ ఉద్యమంలో మా శరీరాలను వాడుకొని మీరు అధికారంలోకి వచ్చింది కదా, బరాబర్ చెప్తున్నా, మీ శరీరాలను వాడే బీసీలను అధికారంలోకి తెస్తాం. మా వాళ్ళకు ఒక్క రక్తం చుక్క కూడా రానియకుండా ఈ బీసీలను ఎట్లా అధికారంలోకి తేవాలో చూపెడతా ఖచ్చితంగా. సరే అన్ను, మీ పార్టీ అన్నది 42% అని అంటే ఇస్తే తీసుకుంటాం, ఇస్తే తీసుకుంటాం, ఇవ్వకపోతే గుంజుకుంటాం అంతే. ఇవ్వకపోతే గుంజుకుంటాం, ఇస్తే తీసుకుంటాం, ఇవ్వకపోతే గుంజుకుంటాం. ఇదే మా నినాదం. నువ్వు 42% బీసీలకు టికెట్లు ఇస్తా, నేను కూడా ఇస్తా. రేపు పొద్దుగాల ఓసీలకు టికెట్లు ఇస్తా, చార్మినార్ టికెట్ వాళ్ళకే. రేపు పొద్దుగాల నాంపల్లి టికెట్ వాళ్ళకే, రేపు చంద్రాయణగుట్ట టికెట్ వాళ్ళకే, అన్ని ఇస్తాం వాళ్ళకు కూడా. ఎందుకు మమ్మల్ని బీసీలను బిచ్చగాళ్ళుగా చేసి మీ భవన్ల చుట్టూ అడుగు తినేటట్టు చేసి ఇలా ఎన్టీఆర్ భవన్ ఓ దిక్కు, టిఆర్ఎస్ భవన్ ఓ దిక్కు, గాంధీ భవన్ ఓ దిక్కు, బీజేపీ భవన్ ఓ దిక్కు, ఈ అన్ని భవన్లు విలీనం చేస్తే రెండో నాడు అన్ని భవన్లు అమ్ముతా. ఈ భవన్లన్నీ అమ్మి పేదల సర్కారు దవాఖానలు కట్టిస్తా. ఎందుకు చెప్తున్నంటే ఈ భవన్లలో సెల్లు తయారు చేసి అన్న బీసీ సెల్లు, అన్న ఎస్సీ సెల్లు, అన్న ఎస్టీ సెల్లు, అన్న మహిళా సెల్లు ఉందా? అదే కాంగ్రెస్ పార్టీలో ఓసీ సెల్ ఉందా? ఉందా? మరి మీ సెల్ ఎందుకో లేదు? రేపటి బీసీ పార్టీలో ఓసీ సెల్ కూడా ఉంటుంది.
యోచిస్తే కుదురుతుంది. మీరు మా జాతులను ఎన్ని రకాలుగా అవమానాలకు గురి చేసిందో బదలాలేంగే పక్కా తీర్చుకుంటాం. ఇంకా ఈ మాటలు రాజ్యాధికారం వైపు చెప్తే తీన్మార్ mallannaని మొన్న హత్యాయత్నం చేసారు నా పైన. తీన్మార్ mallanna చచ్చిపోతే బీసీ ఉద్యమం ఆగిపోతుందని వాళ్ళ ఆలోచన. వాస్తవానికి తీన్మార్ mallanna ఏం చెప్పినా, అమ్మా నీకు మాకేం సంబంధము, మీ జాతరకు మా జాతరకు కంచం పొత్తు లేదు మంచం పొత్తు లేదు కదా అని చెప్పారు. మా ఇందిరక్క చెప్పాలి అంటామా లేదా? ఊళ్ళో కంచం పొత్తు మంచం పొత్తు అనేది మాట్లాడతామా లేదా సామెత? మా ఆమె దొరసాని ఆమెకి ఎంత తెలుసుదా? మన మంగళ తల్లి ఆవేదన తెలుసుదా ఆమెకు? మన సాకరల తల్లి ఆవేదన తెలుసుదా? మన గౌండల తల్లి సంస్కృతి దొరసానికి తెలుసుదా? తెలియదు కదా. అందుకోసమే తీన్మార్ mallanna మీద ఈ మా పొత్తు సంగతి ఏమో కానీ కొత్త పొత్తు బయటపడ్డట్టు అనుకోండి. కొత్త పొత్తు బయటపడ్డది. అసలు కల్వకుంట్ల కవిత కాంగ్రెస్ ఏం సంబంధం? ఆ పొత్తు బయటపడ్డది, ఈ పొత్తు ఏమో కానీ ఆ పొత్తు పొత్తుల మీరుండి నేనేమన్నా పోనీ మంచం పొత్తున్నదా మీకు మాకు మంచం పొత్తున్నదా బియ్యం పొత్తున్నదా అనేది మాట. నేను లేదనే నేను అన్నదే లేదని. మరి ఉంది కావాలని మీరంటే మేము ఏం చేయాలి? మేము ఎట్లా పెట్టాలి కులమేనా? మేము ఎట్లా పెట్టాలి? ఎవరితో పడితే వాళ్ళతోటి బియ్యం పొత్తు పొందామా? పొందాం కదా.